జ్యోతిబా పూలే సమాజానికి చేసిన సేవలు వెలకట్టలేనివని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా కొత్త కూరగాయల మార్కెట్ వద్ద గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సమాజంలో అస్పృశ్యతలకు వ్యతిరేకంగా పోరాడి విద్య ద్వారానే అసమానతలు రూపుమాపుతాయని గ్రహించిన గొప్ప వ్యక్తి పూలే అని అన్నారు. ప్రధానంగా మహిళా విద్య కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసి ఆయన భార్య సావిత్రిబాయి పూలే ద్వారా విద్యకు పెద్దపీట వేసిన దార్శనికుడని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర tourism board corporation chairman doctor Nukasani Balaji, collector Thameem Ansariya, mayor Gangada Sujatha, commissioner doctor Koduru Venkateswararao, B C welfare deputy director Anjala, B C corporation E D Venkateswararao, దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు Neelam Nagendrarao, B C corporation director Ramesh తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు సమాజానికి చేసినటువంటి సేవలు వెలగట్టలేనివి. ఈరోజు అస్పృశ్యత అనేటువంటిది ఒక దళితులు గిరిజనులకే కాకుండా బీసీల్లో కూడా తను అనుభవించారు. సుమారు దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాల క్రితం జన్మించినప్పటికీ కూడా ఆ రోజులో ఉన్నటువంటి సామాజిక రుగ్మతల్ని చవిచూసి విద్యను కొనసాగించి తన విద్యతోటి ఈ వివక్ష మీద, బాలికా విద్య మీద, మహిళా విద్య మీద, దళిత గిరిజనుల విద్యల మీద ప్రోత్సహిస్తూ సామాజిక రుగ్మతలను తరిమి కొట్టేందుకు ఎనలేని కృషి చేశారు. వారు వారి దంపతులు ఇద్దరు కూడా సమాజంలోని ఈ వివక్షల మీద విద్య విద్య కొరకు ఉద్యమాలు చేశారు. ఈరోజు వారు చనిపోయి దగ్గర దగ్గరగా నూట ముప్పై సంవత్సరాలు అవుతా ఉంది. వారు జన్మించి రెండు వందల సంవత్సరాలు కావస్తుంది. అయినప్పటికీ వారి సేవలను గుర్తుపెట్టుకుంటూ జాతి యావత్తు వారు నివాళులు అర్పిస్తున్నారంటే వారు చేసినటువంటి కృషిని మనం మర్చిపోలేము.
మహిళల అభివృద్ధికి రూపకర్త, సమ సమాజ స్థాపన స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన స్టాచ్యూకు నివాళి అర్పించడం జరిగింది. స్త్రీ విద్య అవసరాన్ని గుర్తించి అప్పుడే మహిళల కోసం ప్రత్యేకంగా స్కూల్స్ ఓపెన్ చేసి కృషి చేశారు. కుల వ్యవస్థను, కుల వివక్షను, మూఢనమ్మకాలను ఎదిరించారు. సామాజిక రంగాల్లోనే కాక అన్ని రంగాల్లోనూ ఆయన తన సేవలను అందించి తనదైన ఒక ముద్రను వేసిన మహనీయుడు. ఆయన్ని మనమందరూ కూడా పూర్తిగా ఆదర్శంగా తీసుకుని మన ప్రకాశం జిల్లాని కూడా సమ సమాజ సమగ్రాభివృద్ధి చెందిన హండ్రెడ్ పర్సెంటేజ్ లిటరేట్ చెందిన జిల్లాగా మార్చడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మహాత్మా జ్యోతిబా పూలే పెద్దలు చెప్పినట్టుగా రెండు వందల సంవత్సరాల క్రితమే వారు జన్మించి సమాజంలో ఉన్నటువంటి మరి రుగ్మతలు అయితేనేమండి, కుల వివక్ష అయితేనేమండి, అంతేకాకుండా సతీ సహగమనము ఇలాంటివి అనేక రకాలుగా మనకి మన భారతదేశంలో మరి నిగూఢమై ప్రజలందరూ కూడా ఎంతగానో ఇబ్బందులు పడే రోజులు. ఆ రోజుల్లోనే ముఖ్యంగా ఇదంతా కూడా నిర్మూలించాలని అంటే కేవలం విద్య మాత్రమే దానికి సాధ్యమనే విషయాన్ని గ్రహించి తను మాత్రమే చదువుకునేది కాకుండా తన యొక్క భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని కూడా చదివించి మహిళ యొక్క విద్య కోసమే ఎక్కువగా పాటుపడి స్కూల్స్ కూడా ఏర్పాటు చేసి మహిళా విద్య కోసం ఎంతగానో కృషి చేసినట్టు మహామహర్షి మరి జ్యోతిబా పూలే గారు.